ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలను పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు తెలియజేశారు. గిరిజన సాంప్రదాయాలను, సంస్కృతిని ముందు తరాలకు తెలిసేలా చేసే బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఏర్పాటు చేయడం జరిగింది. మన ఆదివాసీ ప్రజలు, ఉద్యోగ సంఘాలు, గిరిజన సంఘాలు, మన యువత అంతా కూడా మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరపాలి. ప్రతి గ్రామ గ్రామాన మన ఆదివాసీ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ మన ఆదివాసీ జెండాలను ఎగరవేసి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని వేదిక వేదికగా చేసుకొని మన అంతరించిపోతున్నటువంటి ఆదివాసీ మరి జీవన విధానం, సంస్కృతి సాంప్రదాయాలను మన భవిష్యత్తు తరాలకు, మన భవిష్యత్తు ఆదివాసీ ఐక్యతకు తోడ్పడే విధంగా రాజ్యాంగం కల్పించిన మన హక్కుల్ని కాపాడుకునే దానికోసం ఆ వైపుగా ఈ వేడుకలు మనకు ఉపయోగపడాలని మరి అందరూ కూడా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పాయ వెంకటేశ్వర్లు, పినపాక ఎమ్మెల్యే.